అంటే నేను ఎకరానికి అరవై చెట్లు వేసానండి.
మీరు ఎకరానికి ఎన్ని చెట్లు వేసారండి? అరవై చెట్లు వేసారు. అంటే దాదాపు మూడు లక్షల రూపాయలు వస్తుంది ఒక ఎకరానికి ఆదాయం, ఓన్లీ కొబ్బరి చెట్ల మీద.
మూడు లక్షల రూపాయలు వస్తుందండి, వస్తుంది ఓన్లీ కొబ్బరి చెట్టు. ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే నేను ప్రతి నెల కొబ్బరి బొండం తీస్తా, ప్రతి నెల తీస్తా.
ఓకే అండి. ప్రతి నెల తీస్తారు. మామూలుగా అయితే నలభై రోజులకి నలభై ఐదు రోజులకి తీస్తూ ఉంటారు.
కొంతమంది మూడు నెలలకి నాలుగు నెలలకి కూడా తీస్తారు.
అదేలేండి.
అలాగే ఫీడింగ్
మా తోటలో అయితే నా నలభై రోజులకి సార్ తీస్తున్నాడు.
అలాగే మనం ఫీడింగ్ కూడా ప్రతి పదిహేను రోజులకి ఇస్తానండి నేను.
ఆహా,
ఒక పదిహేను రోజులేమో ఆర్గానిక్ జీవామృతం, లేకపోతే డీకంపోజరు, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇట్లాంటి ఆర్గానిక్ మ్యాటర్.
ఓకే.
ఒక పదిహేను రోజులకేమో కెమికల్ మ్యాటర్ అండి.
ఆహా,
సో రెండు మిక్సింగ్లో వెళ్తామండి. మనం ప్రతి నెల కొబ్బరి బొండం తీసుకున్నాం కాబట్టి ప్రతి నెల ఫీడింగ్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది.
అదే
అలాగే సంవత్సరానికి రెండు సార్లు పెంట తోలుతామండి. ఒకసారి ఏమో పశువుల ఎరువు తోలుతాం, ఒకసారి వర్మి కంపోస్ట్ అండి.
ఓకే అండి.
వర్మి కంపోస్ట్ కూడా నేను ఈ ఇవన్నీ కూడా మిక్స్ చేసేస్తామండి.
వర్మి కంపోస్టుతో పాటుగా ఇంకేం కలుపుతారండి?
వర్మి కంపోస్ట్తో పాటు వేపపిండి కలుపుతామండి. అలాగే బొగ్గు పొడిని కలుపుతామండి. కర్బన అవసరం, కర్బన ఆవశ్యకత బాగా ఉంది, మన నేలలో ఎవరు గుర్తించట్లేదు.
ఆహా,
దీంతోపాటు బొగ్గు పొడిని కూడా కలుపుతాము. దాంతోపాటు ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఎన్పికే బ్యాక్టీరియాలు, ప్యాసిలోమైసిన్, వ్యాము ఇవన్నీ కూడా కలుపుతామండి.
అబ్బో.